ఏంటి విశేషాలు? భోజనం చేస్తూ అడిగాడు భార్య గౌతమిని. రాత్రిపూట భోజనం సమయంలో అలా ఏదో ఒకటి మాట్లాడడం అతనికి అలవాటు. మధ్యాహ్నం భోజనానికి రాడు. పొద్దున వెళ్ళాడంటే రాత్రి 9 గంటలకు ఇంటికి వస్తాడు. అతని ఉద్యోగంలో తరచూ క్యాంపులు కూడా ఉంటాయి. అందుకని పొద్దున్నుంచి జరిగిన విషయాలన్నీ గౌతమి భోజనం చేస్తున్నప్పుడు చెప్తుంది. అప్పుడే వాళ్ళకి కాస్త మాట్లాడుకోవడానికి సమయం ఉంటుంది. పొద్దున్నే ఇంటి ఓనర్ వచ్చి ఈ నెల 1000 రూపాయలు పెంచుతున్నట్టు చెప్పారు. మనం ఈ ఇల్లు మారిపోదామండి. ఇప్పటికే 4000 రూపాయల అద్దె భరించలేకపోతున్నాం. ఈ నెల నుంచి 5000 అవుతుంది. కరెంటు కూడా మీటర్ ఛార్జీ పెరుగుతుంది అంట. అది కాక ఈ వెనక వైపు పోర్షన్లో ఏ సందడి ఉండదు. మీరు ఒక్కొక్కసారి ఊళ్ళో ఉండరు. నేను పిల్ల ఉండాలంటే భయంగా ఉంటుంది. ఈ మధ్య ఈ ఏరియాలో దొంగల భయం కూడా ఎక్కువగా ఉంటుంది అంది గౌతమి. కానీ గౌతమి, ఈ ఇల్లు 2 గదులే అయినా అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మనకింత మంచి ఇల్లు దొరుకుతుందా చెప్పు అని అంటాడు. అప్పుడు గౌతమి, వెతికితే అదే దొరుకుతుంది. ఏది దొరికితే దాంట్లోనే అడ్జస్ట్ అవుదాము. ఖర్చు తగ్గించకపోతే ముందు చాలా కష్టం అవుతుంది అంది గౌతమి. గౌతమి కూడా డిగ్రీ చదివింది. ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. స్కూల్ ఇంటికి దగ్గరే. 10ంటికి వెళ్ళి మధ్యాహ్నం భోజనానికి వచ్చి మళ్ళీ వెళ్తుంది. భార్యాభర్తలు ఇద్దరూ ప్రైవేట్ ఉద్యోగాలు కావడం వల్ల జాగ్రత్తగా చూసి ఖర్చు పెట్టుకోవాలని అభిప్రాయం. వాళ్ళ ఏకైక సంతానం కీర్తన 10వ తరగతి చదువుతుంది. సరే నీ ఇష్టం, వెళ్ళి చూడు అన్నాడు పృథ్వీ. గౌతమి మరుసటి రోజు నుంచే ఇల్లు చూడడం ప్రారంభించింది. తెలిసిన వాళ్ళందరితో చెప్పింది. ఆమెకు ఆ ఇల్లు ఎలాగైనా మారిపోవాలనిపిస్తుంది. అద్దె పెరిగిందనే కాదు. వాళ్ళు ఉండే ఇంటికి చుట్టుపక్కల ఇల్లు లేవు. విసిరేసినట్టుగా అదొక్కటే పోర్షన్. ముందు వైపు ఇంటి వాళ్ళు ఉంటారు. వెనుక వైపు వాళ్ళ పోర్షన్. రాత్రి అయ్యేసరికి తను కీర్తన బిక్కుబిక్కుమంటూ ఉండాలి. గౌతమికి చాలా సందడిగా ఉంది. చుట్టుపక్కల ఇల్లు ఉండే వీధిలోకి మారాలని ఉంది. 2 రోజుల తర్వాత స్కూల్లో ఒక టీచరుకు తెలిసిన వాళ్ళొకరు ఖాళీ చేస్తున్న ఇంటి గురించి చెప్తే గౌతమి వెంటనే చూసి వచ్చింది. 3 గదుల ఇల్లు. అద్దె 3000. 3 వాటాలు వరుసగా ఉన్నాయి. ఇది మధ్యది. అయినా గాలి వెలుతురు బానే ఉన్నాయి. మంచినీళ్ళు 3 వాటాల వాళ్ళు వంతుల వారీగా పట్టుకోవాలి. బావి కూడా ఉంది. అక్కడ అలా ఎక్కడ పడితే అక్కడ పంపు తిప్పితే నీళ్లు రావడం, వంటింట్లో సింకు ఇవేమీ లేవు. అయినా తమ పరిస్థితికి ఆ ఇల్లు, ఆ అద్దె సరిపోతుందనిపించింది. ముఖ్యంగా అటూ ఇటూ ఇల్లు, ఎదురుగా ఇల్లు సందడిగా ఉంది. పృథ్వీ ఊళ్ళో లేకపోయినా తనకి స్కూల్లో మీటింగ్ ఏదైనా ఉండి రావడం ఆలస్యమైనా కీర్తన ఒక్కతే ఉండటానికి భయం లేదు. అది బాగా నచ్చింది గౌతమికి. మరుసటి రోజు పృథ్వీని తీసుకువచ్చి ఇల్లు చూపించింది.
ఇప్పుడుండే ఇంటితో పోలిస్తే కొంచెం సంతృప్తిగా అనిపించినా గౌతమి చెప్పినట్టు ఖర్చులు తగ్గించుకోవాలంటే రాజీపడక తప్పదు. ఫస్టు తారీఖు కల్లా గౌతమి వాళ్ళు ఇల్లు మారిపోయారు. కీర్తనకి ఆ వీధిలోనే ఫ్రెండ్స్ ఉండడం వల్ల కలిసే స్కూల్ కి వెళ్తుంది. గౌతమికి పొద్దున్నే నీళ్లు వంతులవారీగా పట్టుకోవడం, బావిలో నీళ్లు తోడుకోవడం కష్టంగానే ఉన్నా నిద్రలేస్తూనే అమరికలు లేకుండా గుమ్మంలో గుమ్మం, అటుపక్క వాళ్ళు ఇటుపక్క వాళ్ళు మాట్లాడుతుంటే బాగుందనిపించింది. తను టీచర్ గా చేసే స్కూల్ కి ఈ ఇల్లు దూరమే. వంట చేసి తమ ముగ్గురికీ క్యారేజీలు పెట్టడం కూడా అదనపు పని ఈ ఇంట్లో. పొద్దున్నే స్కూల్ కి వెళ్తే మళ్ళీ సాయంత్రం రావడమే. సామానంతా పద్ధతిగా సర్దుకునేసరికి వారం రోజులు పట్టింది. ఈ లోపల ఇరుగు పొరుగు వారి గురించి కూడా ఒక అవగాహన వచ్చింది. ఒకరోజు రాత్రి భోజనం చేస్తూ పృథ్వీ ఏంటి విశేషాలు? అని అడిగాడు. ఈ ఇల్లంతా బాగానే ఉంది కానీ ఇటుపక్క అటుపక్క చదువు వాతావరణం అస్సలు లేదండి. ఇటుపక్క ఇంట్లో మొగుణ్ణి వదిలేసి పుట్టింట్లో ఉన్న కూతురు. అటుపక్క ఇంట్లో 10th fail అయి ఇంట్లో ఖాళీగా ఉంటూ టీవీ సినిమాలు చూస్తూ పెళ్లి కోసం కలలు కంటున్న అమ్మాయి. వీళ్ళని చూసి కీర్తన ఎలా తయారవుతుందో? అసలే ఈ సంవత్సరం 10వ తరగతి అంది. ఏదో ఒకటి పెట్టుకుని మనసు పాడు చేసుకోకు. దానికి స్కూలు, ట్యూషన్ తోనే సరిపోతుంది. వాళ్ళని వీళ్ళని చూసే టైం ఎక్కడ ఉంది దానికి? అన్నాడు పృథ్వీ. ఆ రోజు పొద్దుట్నుంచీ వర్షం బాగా ఉంది. మబ్బు మూసుకుపోయి ఉంది. వాతావరణం ఎలా ఉన్నా ఉద్యోగానికి వెళ్ళక తప్పదు కదా! పృథ్వీ 9ంటికి వెళ్ళిపోయాడు. గౌతమి కూడా తయారవుతుంది. కీర్తన సోమవారం టెస్టు ఉందమ్మా ఈరోజు ఇంట్లో ఉండే చదువుకుంటాను అంది. వర్షం వచ్చిందంటే వాళ్ళు ఉండే రోడ్డంతా బురదగా అడుగు పెట్టడానికి వీల్లేకుండా ఉంటుంది. పోన్లే పాపం చదువుకుంటుంది అనుకుని గౌతమి ఊరుకుంది. గౌతమి స్కూల్ కి వెళ్ళిపోయింది. ఇంట్లో ఎవరూ లేరు. బయట ఉరుములు, మెరుపులు, జోరుగా వర్షం. కీర్తన తలుపులన్నీ వేసింది. ఆమె మనసు ఆనందంతో గంతులు వేస్తుంది. కీర్తన వాళ్ళు ఉండే ముందు గదికి, పక్క పోర్షన్ గదికి మధ్య తలుపు ఉంది. ఆ తలుపు సందులోంచి పక్క ఇంట్లో జరిగేవన్నీ కనిపిస్తూ ఉంటాయి. పక్కింటి ఆవిడ కూడా దగ్గర్లో ఉండే కాన్వెంట్లో చేస్తుంది. ఆవిడ స్కూల్ కి వెళ్ళిపోయింది. భర్తను వదిలేసిన అమ్మాయి ఆ ఇంట్లో ఉంటుంది. అప్పుడే వాళ్ళ మేనమామ వచ్చాడు. వాళ్ళిద్దరూ తలుపులు వేసుకుని ఒకరినొకరు దగ్గరగా ఉన్నారు. రోజూ ఇదే వరస. తల్లి వంటింట్లో పనిలో ఉన్నప్పుడు కీర్తన పుస్తకం పట్టుకుని అటే చూస్తూ ఉంటుంది. కీర్తనకు వాళ్ళని చూస్తుంటే టైం తెలియడం లేదు. ఒంట్లో ఏవో ప్రకంపనలు. ఒళ్ళు వేడెక్కిపోతుంది.
12:30 దాకా అలాగే చూస్తూ కూర్చుంది. ఇంతలో తలుపు శబ్దం అయింది. పుస్తకం చేతిలో పట్టుకునే కీర్తన వెళ్ళి తలుపు తీసింది. గుమ్మంలో తల్లి. వర్షంగా ఉండటం వల్ల మధ్యాహ్నం సెలవు ఇచ్చేశారు. వచ్చేసింది. ఇంకా స్నానం చేయలేదా? అంది కూతుర్ని చూస్తూ. లేదమ్మా, చదువుకుంటున్నాను అంది కీర్తన. సరే, తొందరగా స్నానం చేసిరా, భోజనం చేద్దాం అంది. కీర్తన అలాగే అని స్నానం చేసి వచ్చింది. ఇద్దరూ కలిసి భోజనానికి కూర్చున్నారు. భోజనం అయింది. కీర్తన ఇంకా ఆ తలుపు వైపు వెళ్ళలేదు. పడుకుంది. కానీ కళ్ళ ముందు వాళ్ళే కనిపిస్తున్నారు. ఏం చదవాలనిపించలేదు. నిద్ర రావడం లేదు. పక్కింటి తలుపులు తీసుకొని ఆ అబ్బాయి బయటకు వెళ్ళిపోయాడు. 2 గంటలకి ఆవిడ కూడా స్కూల్ నుంచి వచ్చేసింది. వాళ్ళు ఎంత జాగ్రత్తగా మేనేజ్ చేస్తున్నారో ఆవిడకు తెలియకుండా. దొరికిపోతే ఏం చేస్తారో అనుకుంది. మరుసటి రోజు ఆదివారం. ఆ ఒక్కరోజే ఉద్యోగస్తులకు ఆట విడుపు. గౌతమి నెమ్మదిగా నిద్రలేచింది. పృథ్వీ ముందు రోజే ఊరు వెళ్ళాడు. ఆ రోజు కూడా రానని చెప్పాడు. తను కీర్తనే కాబట్టి సింపుల్ గా ఏదో ఒకటి చేయొచ్చు అనుకుంది. పక్కింటి అమ్మాయితో మాట్లాడుతూ కూర్చుంది. పక్కింటావిడ స్టడీ అవర్ ఉందని వెళ్ళిపోయింది. గౌతమి వంట చేసేసి 10ంటికి కీర్తనతో నేను బాత్రూంలో బట్టలుతుకుతూ ఉంటాను. నువ్వు చదువుకో. టీవీ పెట్టకు. మధ్యాహ్నం టీవీలో సినిమా పెట్టుకుందువుగాని ఇప్పుడు చదువుకో అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. యథాప్రకారం పక్కవాటాలో మేనమామ, మేనకోడలు ప్రహసనం మొదలు. కీర్తన ఎప్పటిలాగే కుర్చీ అక్కడ వేసుకుని పుస్తకం పట్టుకుని కూర్చుంది. తల్లి బట్టలుతకడం మొదలుపెట్టిందంటే ఇప్పుడప్పుడే రాదని ధైర్యం. ఎప్పటిలానే చూస్తూ కూర్చుంది. మధ్య మధ్యలో తల్లి వస్తుందేమోనని వెనక్కి తిరిగి లోపలికి చూస్తుంది. ఒక అర్ధగంట పోయాక గౌతమికి దాహం వేస్తుంటే మంచినీళ్ళు తాగుదామని లోపలికి వచ్చింది. కీర్తన పక్కింట్లోకి చూస్తూ కనిపించింది. కానీ కీర్తన తల్లి వంటింట్లోకి రావడం గమనించలేదు. గౌతమి మెల్లగా వెళ్ళి ఏం చూస్తుందా అని తదేకంగా చూసింది. స్పష్టంగా కనిపిస్తున్నారు. మంచంమీద ఇద్దరూ కిలకిలా నవ్వుతూ ఒకరికొకరు దగ్గరగా కూర్చుని కనిపిస్తున్నారు. గౌతమి మనసంతా ఏదోగా అయిపోయింది. అయితే నిన్నంతా కూడా కీర్తన ఇలాగే గడిపిందన్నమాట అని నెమ్మదిగా వెనక్కి తిరిగి మధ్య గదిలో తాడు మీద ఉన్న చీరను తీసి కీర్తన వంక ఓరగా చూస్తూ కొంచెం చప్పుడు చేస్తూ తీసింది. కీర్తన ఒక్కసారి తుళ్ళిపడి వెనక్కి తిరిగి తల్లిని చూసి పుస్తకాల్లో తలదూర్చింది. గౌతమి ముందు గదిలోకి వచ్చి కీర్తనా! కుర్చీ ఇలా వేసుకుని కూర్చో, గాలి వస్తుంది అంది మామూలుగానే. కీర్తన లేచి తల్లి చెప్పిన చోట కూర్చుంది.
తనని తల్లి చూసిందని గ్రహించింది. ఏమైనా అంటుందేమో అని భయపడింది. గౌతమి బాత్ రూమ్ లో బట్టలుతుకుతూ ఆలోచనలో పడిపోయింది. ఏం చేయాలిప్పుడు? ఈ వయసులో పిల్లలు అలాంటివి చూస్తే చెడిపోకుండా ఉంటారా? చదువుమీద దృష్టి ఎలా ఉంటుంది? ఎన్నో ఆశలు పెట్టుకుని చదివిస్తున్నామే. కీర్తనకి ఎలా చెప్తే అర్ధమవుతుంది? పక్కింటావిడకి ఇంట్లో ఏం జరుగుతుందో కూడా తెలియదా? భర్త చనిపోతే వచ్చే పెన్షన్ చాలడం లేదని స్కూల్లో చేస్తుంది. అల్లుడికి నచ్చచెప్పి పంపకుండా ఆ అమ్మాయిని ఇంట్లో పెట్టుకోవడం ఎందుకు? అని మనసులో కాసేపు తిట్టుకుంది. బట్టలుతకడం అయ్యాక ఇద్దరూ భోజనం చేశారు. ఆ రాత్రి పృథ్వీ ఊరినుంచి వచ్చాడు. అతను ముందురోజు ఆఫీసు పని చూసుకుని, ఆదివారం పని చూసుకుని వాళ్ళ దగ్గర్లో ఉన్న అతని తల్లి తండ్రులను చూసుకుని వచ్చాడు. అక్కడ విశేషాలను చెప్పి భోజనం చేశాడు. మరుసటిరోజు కీర్తన ట్యూషన్ కి వెళ్ళాక గౌతమి నిన్న మొన్న జరిగింది చెప్పింది. తలుపు సందు చూపించింది. పృథ్వీ కూడా దీర్ఘ ఆలోచనలో పడిపోయాడు. కీర్తనకి 17వ ఏడు వచ్చింది. పిల్లలకు చెడిపోవడానికైనా, బాగుపడడానికైనా ఇదే సరైన వయసు. ఇప్పటివరకు చక్కగా చదువుకుంటుంది. ఈ ఇంట్లోకి వచ్చాక ఇలాంటి సమస్య వచ్చింది. ఇప్పటివరకు తాము ఏ ఇంట్లో ఉన్నా సపరేట్ గా పక్క వాళ్ళతో సంబంధం లేని ఇళ్లలోనే ఉన్నారు. ఈ ఇంట్లోనే ఇలా. పోనీ ఇల్లు మారిపోతే? మరోచోట మాత్రం ఇటువంటి సమస్య రాదని ఏముంది? మన పిల్లలకి మనం బుద్ధి చెప్పుకోవాలి అనుకున్నాడు. పృథ్వీ ఆ రోజంతా ఇంట్లోనే ఉండిపోయాడు. గౌతమి కూడా సెలవు పెట్టింది. పృథ్వీ ఓనర్ ఇంటికి వెళ్ళి ఆయన అనుమతితో ఆ రోజే పక్కింటి వాళ్ళవేవీ కనిపించకుండా, సందులు లేకుండా గట్టిగా తలుపులు వేయించాడు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో కనిపించదు. కీర్తన ఇంటికి వచ్చాక ఈ మార్పు గమనించింది. ఆ రాత్రి భోజనాలయ్యాక గౌతమిని, కీర్తనని పిలిచి కూర్చోమన్నాడు. కీర్తనా! నువ్వు మాకు లేకలేక కలిగిన ఒక్కగానొక్క సంతానానివి. నిన్ను బాగా చదివించాలని, మంచి వాడికిచ్చి పెళ్లి చేయాలని అమ్మా నేను శక్తికి మించిన శ్రమ పడుతున్నాము. ఈ మధ్య నువ్వు చదువులో డల్ అయిపోతున్నావు. నీ మనసు చదువుమీద లేదని తెలుస్తుంది. ఎందుకో పరధ్యానంగా ఉంటున్నావ్. మనసును ఇతర విషయాలపై మళ్ళించకుండా చదువుపైనే లగ్నం చేయి. చిన్న చిన్న ఆకర్షణలకు లోనై బంగారం లాంటి భవిష్యత్తును నాశనం చేసుకోకు అని హితబోధ చేశాడు. ఇంకెప్పుడూ అలా చేయవు కదా? అని కీర్తన తల నిమురుతూ గౌతమి అడిగింది. కీర్తనను ఏదో తప్పు చేసిన అపరాధన భావం తొలిచేస్తుంది. ఇంకెప్పుడూ అలా చేయను. బాగా చదువుకుని ర్యాంకు తెచ్చుకుంటాను మమ్మీ డాడీ అంది. వాళ్ళిద్దరి మనసులు తేలికపడ్డాయి.